పుట్టినరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన వస్తున్నది కాబట్టి ఏంటంటే అందుకోసం ఏదైనా కార్యక్రమం చేయాలని తలంపుతోటి మా గురువు గారు డాక్టర్ నామా చంద్రబాబు నాయుడు గారు నేను కలిసి ఒక చిన్న పద్య నాటక రూపంలో నాటిక పద్య పద్య నాటక ప్రదర్శన రూపంలో వద్దాం అనుకుంటున్నాము. అందులో రిహర్సల్ భాగంగా ఈరోజు నేను గబ్బిలం నుంచి గబ్బిలం సాహిత్యం నుంచి కొన్ని పద్యాలు ఆలపిస్తున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. కులమతాల గీ కులమతాల గీతలకు గీత కులమతాలు గీచుకున్న గీతల చొచ్చి పంజరాన కట్టు పడను నేను. కులమతాల గీచుకున్న గీతల చొచ్చి పంజరాన కట్టు పడను నేను. నిఖిల లోకమెట్లు నిర్ణయించుకున్న నాకు త అందరికీ నమస్కారం. కుల మతాలు గీసుకున్న గీతల చొచ్చి పంజరాన కట్టు పడను నేను. నిఖిల లోకమెట్లు నిర్ణయించుకున్న నాకు తరుగు లేదు, విశ్వ నరుడు నేను. కులమత విద్వేషంబుల్ తలచూపున తావులే కళారాజ్యంబుల్, కలలు ఆయుష్మంతులై అలరారుడు నిలవు స్వర్గమో చెలికాడా అని జాషువా గారు చెప్పుకున్నారు. అలాంటి మహాత్మునికి ఒక కవిత రూపంలో నివాళులు అర్పిస్తూ ముందుకు సాగాలని కోరిక. ఓ కవి, కవిత కడలిలో హృదయాంతర పడవపై తీక్షణ ప్రతీక్షణ అనుక్షణ ఆకర్షణలకై ఒడ్డుకు చేరాలని కలమని తెడ్డుతో కుళ్ళుని నెట్టుతావు, ముందుకు సాగుతావు. నీ నావ నవనీత నవరసాల వెదజల్లుతూ ముందుకు సాగాలంటే సమతావని సమభావనలతో సంఘర్షణలు తొలగించి సంరక్షణ చేయాలి. మేమంతా తెరచాపలం కావాలి. గడిచిపోయిన కాలం తిరిగి వస్తుందా? రాదు రాదు, మనలో రాదు ఎన్నటికీ, ఎన్నటికీ చూడలేవు నిన్నటిని. రేపటికే తలంచి నేడు నిన్న చేసినా రోజులు గడుచునే కానీ రేపులు తొలగవు. కావున రాబో రేపు కంటే గడుచుచున్న నేడులోనే తొలగిన నాడును అధిగమించు అన్న రీతిలో మా ఈ యజ్ఞంలో మీరందరూ పాల్పంచుకుంటూ ఈ గబ్బిలం సాహిత్యాన్ని పద్య రూపంలో ప్రదర్శించేందుకు వచన కవిత్వం, ఈ వచనాన్ని అందిస్తున్నట్టు మహానుభావులు, సాహిత్యాన్ని అందించిన మహానుభావులు అందరూ ఉన్నారు. అందరి పేర్లు మాకు తెలియవు, అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జాషువా గారికి, ఆ జాషువా గారి యొక్క కవితా ఖండమైనటువంటి గబ్బిలము సాహిత్యానికి వచనం అందించినటువంటి మహానుభావులకు ధన్యవాదాలు తెలియ తెలియపరచుకుంటూ ఇదివరకు ప్రదర్శ ప్రదర్శించినటువంటి మహాత్ములు కూడా ఈ వేదిక ద్వారా ఒకసారి కృతజ్ఞత తెలియపరచుకుంటున్నాను. వారిని కూడా కొంతవరకు అనుకరించడం జరుగుతుంది. మా గురువుగారు సంగీత సారథ్యంలో ముందుకు సాగుతున్నాను.